ఆర్థిక, సామాజిక రంగాల్లో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారని మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu అన్నారు. తిరుపతి జిల్లా గూడూరులో దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాల వ్యవస్థాపకులు శ్యామ్ సుందర్ రెడ్డి, డాక్టర్ సీఆర్ రెడ్డి విగ్రహాలను ఆయన ఆవిష్కరించారు. అనంతరం డాక్టర్ సీఆర్ రెడ్డి జీవిత చరిత్ర పుస్తకాన్ని Venkaiah Naidu ఆవిష్కరించారు. శ్యామ్ సుందర్ రెడ్డి పచ్చళ్ల తయారీలో పేరు ప్రఖ్యాతులు సంపాదించారని కొనియాడారు. టెక్నాలజీ పెరిగినా ఇంకా కొన్ని ప్రాంతాల్లో లింగ వివక్షత ఉందన్నారు Venkaiah Naidu. రాజకీయాల్లో రాణించాలంటే ఎవరైనా నిత్య విద్యార్థిగా ఉండాలన్నారు.
గూడూరు పట్టణంలో దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో ఈ విద్యా సంస్థ స్థాపన, అభివృద్ధి ఈ మూల కారకులైన యొక్క మిత్రద్వయం శ్రీ అల్లారెడ్డి శ్యామసుందర్ రెడ్డి గారు, అలాగే డాక్టర్ చిల్లకూరు రాధాకృష్ణ గారి యొక్క విగ్రహం ఆవిష్కరించడం ఎంతో ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే వారి ఇరువురి స్ఫూర్తి సాధారణమైంది కాదు. ఆ రోజుల్లో గూడూరు లాంటి ఊర్లో అమ్మాయిల కోసం ప్రత్యేక కళాశాల స్థాపించాలన్న ఆలోచన ఎంత కష్టసాధ్యమైందో నాకు తెలుసు. 1983 నుంచి వారు ప్రారంభించిన పచ్చళ్ళ వ్యాపారం ఆ రోజుల్లో ఒక రకంగా విప్లవం. ఆ రుచి, ఆ శుచి దేశమంతా మన రుచులను అందించాలని. ఎందుకంటే నెల్లూరు రుచి చాలా ప్రత్యేకం. నేను విదేశాలకు వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, లేదా చైనాకి వెళ్ళినా మన పచ్చళ్ళు తీసుకెళ్తుంటాయి. ఎందుకంటే వాళ్ళ భోజనం మనకి అంతగా రుచికరంగా ఉండదు.